ఓ నా కొడుకు ఇక్కడికి వచ్చాడేంటి?
ఎరా, పూర్ణాకే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తావా? చెప్పి వైజాగ్ లో బతకగలవా? బతకగలవా?
హలో, ఎవరు మీరు?
ఇదా శంకర్ గర్ల్ ఫ్రెండ్.
అమ్మ తీనమ్మ, ఇదా శంకర్ గడి ఫిగరా?
మిమ్మల్ని అందరూ బయటకు వెళ్ళండి.
నీ పొగరు బాగుంది, నీ ఫిగరు బాగుంది, కానీ ఇలా ఫుల్ గా కవర్ చేయడమే బాలేదు. కోటు విప్పి కలర్ఫుల్ శారీ కట్టావంటే కత్తిలాగుంటావు. నీ ప్రైస్ రేంజ్ కూడా బాగా పెరిగిపోతుంది.
వదలు.
నాకు కూడా నీతో కొట్టించుకోవాలంతే, కానీ ఇక్కడ కాదు. నువ్వు నేను ప్రైవేట్ గా నా బెడ్రూమ్ లో కొట్టుకుందాం రా.
సార్ సార్ ప్లీజ్ సార్, వదిలేండి సార్ ప్లీజ్. జనం ఎక్కువ ఉన్నారు, ఇక్కడేం గొడవద్దు అదా. అంటే
ఏయ్ బండోడా,
ఎందుకురా ఎందుకురా వాడిని కొడుతున్నావు?
వీడు నా అంజలి మీద చేయి వేశాడు.
అదేమన్నా నీ లవర్ పెళ్ళామా? నాలుగు రోజులు వాడుకుని వదిలేస్తావు కదా.
చంపేస్తా. అంజలి నాకు కాబోయే పెళ్ళం. తన గురించి ఆలోచించినా చంపేస్తా. అది ఎవడైనా సరే చంపేస్తా.
రాణి జోలికి వెళ్ళకూడదు.
నువ్వు నోర్మి మెంటల్ నా కొడక.
రేయ్ పెద్దోడా,
కన్ను గన్న నెత్తికెక్కించుకున్నావు. ఇప్పుడు ఏమైంది? నీ ముందే నన్ను కొట్టాడు.
ఆవేశం పనికిరాదు, ఆలోచించి ఎదురెళ్ళాలి.
నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను ఎదురెళ్తాను, నేను ఎదురెళ్తాను. ఈ అందం చూసుకునే కదా పొగరు, దాన్నే లేకుండా చేస్తాను.
హలో హలో రవి గారు.
రే శంకర్, నా వ్యాపారాలు జోలికొచ్చారు, వదిలేశాను. నా వాళ్ళని నా నుంచి దూరం చేశారు, ఓపిక పట్టాను. నా కూతురు జోలికొస్తే నరకేస్తాను. ఆ పూర్ణగాడికి చెప్పు, నానాజీని కెలికితే నష్టం ఈ రేంజ్ లో ఉంటుందని. నేను రావడం ఒక క్షణం లేట్ అయితే ఎంత దారుణం జరిగేది. నీకేమైతే నేను బ్రతకగలనా? అమ్మా తల్లి, ఇప్పటికైనా దయచేసి ఆ హాస్టల్ వదిలేసి ఇంట్లో ఉండు.
నీకు నేను చాలా సార్లు చెప్పాను నాన్న, నేను హాస్టల్లో ఉంటుంది నువ్వు నచ్చ కాదు, నువ్వు చేసి రౌడీజం నచ్చక. నువ్వు ఇవన్నీ వదిలేస్తానని చెప్పు, నేను ఇక్కడే ఉంటాను.
నీకేం కావాలి? ఇవన్నీ వదిలేయాలి అంతేగా. ఒరేయ్, మన వాళ్ళందరికీ చెప్పే, ఇవాళ నుంచి అన్ని బంద్.
అలాగే. ఈ రోజు నుంచి సెటిల్మెంట్లు బంద్. మనం చేస్తున్న టోటల్ దందాలు అన్ని బంద్.
ఏమ్మా చాలా హ్యాపీయా?
అన్నా అన్నా ఆ పూర్ణగాడు మన ఏరియాలోకి వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి మన షాప్లో తగలబెడుతున్నాడంట.
వాళ్ళని అక్కడే వేసేయగా నా దగ్గర చెప్తున్నావేంట్రా? నువ్వు ఆగమా. రే రంగా, వాళ్ళ మనుషులు ఒకరు కూడా బయటకు రాకూడదు, ఒక్కొక్కరు నరికాయని చెప్తా. అలా కాదమ్మా, వాళ్ళు మా మనుషులు ఎదురు చంపుతుంటే.
ఎన్నా చాలు, నువ్వు మారవు నాన్న, నీ వల్ల కాదు.
అమ్మా.
అంజలిని చెప్పేది విను.
వద్దు, నాకు ఇంకేం చెప్పకు. చిన్నప్పుడే అమ్మని పోగొట్టుకున్నాను. నా కోసం ఏమైనా చేసి మా నాన్నని ఆ రౌడీజం నుంచి దూరంగా తీసుకురావడానికి ప్రయత్నించి ప్రయత్నించి ఇప్పుడు నేనే ఆయనకు దూరంగా వచ్చి బతుకుతున్నాను. మా నాన్న తర్వాత నేను ఎక్కువగా ఇష్టపడింది నిన్నే రవి. కానీ నువ్వు కూడా అదే రౌడీజం చేస్తూ నాకెందుకు అబద్ధం చెప్పావు? చెప్పు.
కని పారేసింది మా అమ్మ. కలెక్టర్ అయిపోతానా? ఎండలో చొక్కా లేకుండా కాలికి చెప్పు లేకుండా తిరిగితే ఎలా ఉంటుందో తెలుసా అంజలి? నడి రోడ్డు మీద ఆకలితో పడిపోతే ఒక చేతిలో బన్ను ఇంకో చేతికి రాయించి కొట్టమన్నారు. కొట్టేశాను. ఆ రోజు నుంచి బతకడం కోసం కొట్టడం మొదలుపెట్టాను. ఇది తప్పురా అని ఒక్కరు కూడా చెప్పలేదు అంజలి, ఒక్కరు కూడా. నన్నే చేయమంటావు? నువ్వు వచ్చేదాకా నా జీవితంలో రెండు విషయాలు తెలియవు అంజలి. ఒకటి ప్రేమ, రెండోది అబద్ధం. నీ ప్రేమ కోసం అబద్ధం ఆడినా నాకు తప్పు అనిపించలేదు అంజలి.
అప్పుడు నీకెవరూ లేరు రవి, కానీ ఇప్పుడు నేనున్నాను. నా కోసం అవన్నీ వదిలేస్తావా?
వదిలేశాను అంజలి. ఈ క్షణం నుంచి నేను అన్నీ వదిలేశాను. నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి.
I love you Ravi, I love you.
రే శంకర్, ఆ నానాజీ గాడు నా కొడుకుని చంపేశాడు. వాడు బతకూడదు, వాడు బతకూడదు. వెళ్ళి చంపేరా వాణ్ణి.
వాడు చేసిన దాంట్లో తప్పే ఉంది. వాడు వదిలేసుంటే నేనే చంపేసేవాణ్ణి.
రేయ్, రేయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పూర్ణ, ఈ రోజు నుంచి నీతో గాని నీ గ్యాంగ్ తో గాని నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను రౌడీజం వదిలేస్తున్నా. ఈ దందా అంతా నువ్వే చూసుకో. నేను వదిలేసింది రౌడీజాన్నే, నాలో ఉన్న బలుపుని కాదు, దాన్ని కలకొద్దు.
నానాజీకి ఫోన్ కొట్టు. ఆ శంకర్ గాడు రౌడీయిజం వదిలేసింది ఆ అంజలి కోసమే. ఫోన్ కొట్టు.
వాడు దానికి ఇచ్చేసి
రే నానాజీ, నా కొడుకుని నువ్వు చంపినందుకు నేను వారం రోజులు బాధపడతాను, లేదా నెల రోజులు బాధపడతాను. కానీ ఇప్పుడు నేను చెప్పేది వింటే నువ్వు జీవితాంతం కుమిలిపోతావు.
ఏంట్రా అది?
ఇన్నాళ్ళు నీకు నిద్ర లేకుండా చేసిన శంకర్ గాడే నీ కూతురు లైఫ్లోకి ఎంటర్ చేశా. అది వాడితో డీప్ లవ్ లో ఉంది.
రేయ్, ఏంట్రా నువ్వనేది?
ఇది నా స్కెచ్ అని నీ కూతురుతో చెప్పినా అది నమ్మదు.
రాయ్
నీకింకో బ్రేకింగ్ న్యూస్. ఆ శంకర్ గాడు నీ కూతుర్ని లేపుకెళ్తున్నాడు. దమ్ము ఉంటే ఆపుకో.
రాయ్ రాయ్
అంజలి, మీ నాన్న ఒప్పుకుంటాడంటావా?
ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. మా నాన్నకి నేనంటే ప్రాణం.
అవునా? సరే చూద్దాం.
ఆ శంకర్ గాడిని వేసేయండి.
ఒరే, నేను చెప్పేది వినండిరా.
మన శంకర్ మీద అటాక్ చేస్తున్నారు, ఏసేంట్రా?
అంజలి, నీకే కాదు అంజలి, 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 అంజలి వచ్చా అంజలి, నీకే కాదు అంజలి, నీకే కాదు అంజలి, అంజలి, అంజలి,
అంజలి మిమ్మల్ని పిలుస్తోంది, నేను కూడా.
అంజలి,
డాక్టర్ చెప్పారు నీకేం కాదంటమ్మా.
నేను డాక్టర్నే నాన్న, నేనెంతోసేపు బతకను.
తల్లి అలా చెప్పకమ్మా.
చూసావా నాన్న, ప్రాణం పోయడం ఎంత కష్టమో, కానీ మీరు చాలా ఈజీగా ప్రాణాలు తీసేస్తున్నారు. నేను నిన్నెన్నోసార్లు అడిగాను, కానీ నువ్వు నా మాట వినలేదు. రవిని ఒక్కసారి అడిగాను, తను నా కోసం అన్నీ వదిలేశాడు. మేమిద్దరం ప్రేమించుకున్నాం నాన్న, ఆ విషయం నీకు చెప్పడానికి బయలుదేరాం, కానీ నువ్వు వినిపించుకోలేదు. రవికి ఎవరు లేరు నాన్న. తన లైఫ్లో ఫస్ట్ సంపాదించుకున్న వ్యక్తి అంటూ ఎవరైనా ఉంటే అది నేనే. ఇప్పుడు నేను కూడా లేకుండా పోతున్నా.
అంజలి, నువ్వు ఎక్కడికి వెళ్తావు? నీకేం కాదు.
నన్ను మాట్లాడే రవి నాన్న, నేను రవి కలిసి ఒక కొత్త జీవితాన్ని ఊహించుకున్నాం. ఇప్పుడు నేను అందులో ఉండను, కానీ నువ్వు ఉండాలి. రవి మళ్ళీ అనాథ కాకూడదు నాన్న. తనకన్నీ నువ్వే అవ్వాలి, తల్లి తండ్రి అన్ని.
తనకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి నాన్న.
ఇప్పుడు అవన్నీ అవసరం అంజలి?
అవసరమే రవి, నన్ను చెప్పని. మా నాన్నకు కూడా ఎవరు లేరు, నేను తప్ప. నేను పెద్ద డాక్టర్ అయి మా నాన్న ఎటన్నా దూరంగా తీసుకెళ్లి చాలా బాగా చూసుకోవాలనుకున్నాను. మీరిద్దరు నాకు మాట ఇవ్వాలి. ఈ రౌడీజాన్ని ఊరిని వదిలి ఇద్దరు దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి. నన్ను తలుచుకున్నప్పుడల్లా మీ మొహంలో బాధ కాదు, చిరునవ్వే రావాలి. ఎందుకంటే ఆ నవ్వులో నేను ఉంటాను. నన్ను మీతో ఉండనిస్తారు కాదు.
అంజలి, నీకెలా కావాలంటే అలా ఉంటాను. నువ్వు నువ్వు రవిని పెళ్లి చేసుకో, కానీ నన్ను మాత్రం నన్ను మాత్రం వదిలి. అంజలి, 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 అంజలి! వెళ్ళొస్తాంరా. జీవితం అంటే మనల్ని ప్రేమించే వాళ్ళ మధ్య బ్రతకడం అని అంజలి దూరమైన తర్వాత అర్థమైంది. అన్నీ మానేయంట్రా, ఈ ఊరు వదిలెళ్ళి హాయిగా బ్రతకండి. దారా.
అన్నా వద్దనుకున్నా వాడు వదలడు. వీళ్ళు ప్రశాంతంగా బతకాలంటే మనం చేయాల్సింది ఒకటి ఉంది. ఈ రోజు నుంచి నానాజీ శంకర్ లాగా మనం ఉండాలి.
కరెక్ట్. ఆ పూర్ణగాన్ని డైవర్ట్ చేద్దాం.